పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బంటుమిల్లి మండలంలోని మల్లేశ్వరం గ్రామంలో బుధవారం రాత్రి పల్లె వెలుగు నిద్ర కార్యక్రమం జరిగింది. ఇక కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ రావు అక్కడ ప్రజలతో మమేకమై వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అనంతరం మాట్లాడుతూ ఎక్కడైనా చిన్నారులు అపహరణకు గురైతే తమ దృష్టికి తీసుకువచ్చిన ఇరవై నాలుగు గంటల్లో వారిని తిరిగి వారి కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నట్లు చెప్పారు. యువత గంజాయి తదితర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని అన్నారు. డీఎస్పీ రాజా మాట్లాడుతూ పోక్సో యాక్ట్ ప్రకారం పది నుండి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడుతుందని చెప్పారు. డిజిటల్ అరెస్టులకు భయపడవద్దని, ఎవరికైనా ఎటువంటి బెదిరింపు కాల్స్ వస్తే వెంటనే పోలీస్ శాఖ దృష్టికి తీసుకురావాలని సూచించారు. సీసీ కెమెరాల యొక్క ఆవశ్యకత గురించి తెలియజేశారు. ప్రతి గ్రామంలో గ్రామానికి అనుసంధానమైన ప్రతి దారిలో సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని, అలాగే ప్రతి గుడి, మసీదు, చర్చిలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
ఈరోజు మల్లేశ్వరంలో పల్లె నిద్ర కోసము నేను మా ఆఫీసర్స్ రావడం జరిగింది. ఇది మా జిల్లాలో, అంటే మన కృష్ణా జిల్లాలో దాదాపు నూట యాభై మంది ఆఫీసర్స్ ఉన్నారు. వారందరూ కూడా నెలకి ఒక రెండు విలేజెస్ రెండు సార్లు ఏదైనా ఒక విలేజెస్లో వాళ్ళకి పల్లె నిద్ర చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే అంతకుముందు కొన్ని ఒకటి రెండు విలేజ్లు చేశాము, నిన్న ఇక్కడికి వచ్చి ఇక్కడ రావడం జరిగింది. సో దీనివల్ల మనకేమవుతుందంటే గ్రామంలో ఒకరు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, అలాగే పోలీసు సేవలు ఇప్పటివరకు ఎలా ఉన్నాయి, సో దీన్ని ఇంకా ఏ రకంగా మనం మెరుగుపరచవచ్చు, అలాగే వారికి వారి పిల్లలకి సంబంధించినటువంటి సమస్యలు, వీటన్నింటిని కూడా మనకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనివల్ల మనకి మనం ఏ పీస్ఫుల్ విలేజెస్, ఏవి సెన్సిటివ్, ఏవి హైపర్ సెన్సిటివ్ విలేజెస్ అనేవి కూడా మనకి లా అండ్ ఆర్డర్ పరంగా కానీ, అలాగే డెవలప్మెంట్ పరంగా కానీ మనకి ఒక అవగాహన వస్తుంది. సో దీనివల్ల మనకి ఇన్ఫర్మేషన్ బాగా ఉన్నప్పుడు మన తక్కువ శ్రమతో, తక్కువ సిబ్బందితో మన యొక్క సేవలను నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇది పోలీసులు పబ్లిక్తో కలిసి కలిసిపోవడానికి ఒక మంచి అవకాశం. అందుకోసం ఈ యొక్క పల్లె నిద్ర అంటే ఇది కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఉన్నదాన్నే మనం మరింత చేరువుగా చేసినట్లయితే పబ్లిక్ కూడా పోలీసులకి చాలా రకాలుగా సహకరించడం జరుగుతుంది. నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారికి, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, అలాగే ఇతర పెద్దలు, గ్రామ పెద్దలందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే మన గ్రామంలో వచ్చేటువంటి లోపల